యొక్క మీటర్ రీడర్స్ ఉన్నారు. వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటంటే వాళ్ళకు అప్డేట్ చేస్తలేరు. అయితే దీనికి వాళ్ళు చాలా బాధపడి ఇక్కడ సార్ కోదండరాం సార్కి వచ్చారు. ఒక్కోసారి ఆయనతో Balakrishna Reddy మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి, నేను Telangana outsourcing J A C working president మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఏదైతే జలమండలిలో మూడు వేల ఆరు వందల చిల్లర మంది పర్మనెంట్ ఉద్యోగులు ఉన్నారని చెప్పేసి ఐఎంఎఫ్ఎస్ పోర్టల్లో అప్డేట్ చేశారు. దాంతోపాటు నాలుగు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉన్నారు. కానీ దాంట్లో ఇప్పుడు ఆరు వందల డెబ్బై మూడుకు సంబంధించిన మందిని యాడ్ చేయలేదు. అది యాడ్ చేస్తే దగ్గర దగ్గర ఐదు వేల మూడు వందల చిల్లర మంది కావాలి. అంటే గవర్నమెంట్కి కూడా ఎంతగానో చెప్పినా కూడా, ఎంత మొత్తుకున్నా కూడా గవర్నమెంట్కి కూడా లెక్కలు అనేది తప్పుగా ఇస్తున్నారు. తప్పుగా ఇవ్వడం వల్ల ఇప్పుడు ఇక్కడ ఏళ్ళ నుంచి పదేళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి చేసే కార్మికులకు నష్టం జరుగుతుంది. దాంతోపాటు గవర్నమెంట్ను కూడా ఒక వ్యవస్థని గవర్నమెంట్ను మోసం చేస్తుందంటే మేము దాన్ని ఎలా చూడమంటారు? ఇప్పుడు దీంట్లో ఆరు వేల ఆరు వందల డెబ్బై మూడు మంది వీళ్ళందరూ అవుట్సోర్సింగ్ కిందనే వీళ్ళకు శాలరీలు ఇస్తున్నారు. ఇప్పుడు కేటగిరీ టూ ప్రకారం రావాల్సింది వన్ కింద ఇస్తున్నారు. జీవో సిక్స్టీ ప్రకారం అన్నీ లీగల్గానే ఉన్నాయి. లీగల్గా ఉండగా ఎందుకు అప్డేట్ చేయట్లేదు? ఆల్రెడీ ఇంతకుముందు కూడా కోదండరాం సార్ గారు వచ్చి సార్ గారు కూడా వచ్చి ఎండీ గారికి రిక్వెస్ట్ చేసిండు, వీళ్ళందరూ కేటగిరీ టూ కిందకి వస్తారు, కేటగిరీ టూ ప్రకారంగా జీతం ఇవ్వమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే సరే మేము ఇస్తాము చూస్తామని చెప్పేసి మాట్లాడారు. కానీ అది వన్ ఇయర్ వన్ ఇయర్ అయిపోతుంది, అయినా కూడా రెస్పాన్స్ అనేది లేదు. దాంతోపాటు ఇప్పుడు పోర్టల్ మెయిన్ అయితే పోర్టల్ అప్డేట్ చేయాలి కదా. మీరు మీకు మాకు లెక్కలు లేరు అంటే అయిపోతుందా? ఇప్పుడు వీళ్ళు పనిచేసింది మీ సంస్థలోనే కదా. ఇప్పుడు ఆల్రెడీ ఇరవై ఐదు తారీఖు లాస్ట్ మంత్ ఇరవై ఐదు తారీఖు టైం ఉండే, డెడ్ లైన్ ఉండే, ఆ డెడ్ లైన్ అయిపోయింది. వీళ్ళకి జీతాలు కూడా ఇవ్వద్దని చెప్పేసి ఏదైతే పోర్టల్లో ఎక్కలేదో ఆ పోర్టల్ ఎక్కని వాళ్ళందరికీ జీతాలు ఇవ్వద్దని చెప్పేసి మరీ మరీ చెప్పింది గవర్నమెంట్. మరి రేపు మీరు మాకు జీతాలు ఎట్లా ఇస్తారు? మేము లెక్కలు లేనప్పుడు అది పోర్టల్లో ఎక్కినప్పుడు జీతాలు కూడా
మళ్ళీ మీకు పని చేస్తున్నారా మీరు?
పని ఇప్పుడు కంటిన్యూగా వర్కింగ్ చేస్తూనే ఉన్నాము.
వర్క్ చేసుకుని జీతాలు ఇస్తలేరు.
జీతాలు ఇస్తలేరు ఒకటి, ప్లస్ పోర్టల్లో అప్డేట్ చేయాలి కదా. మేము మేము అందరం ఐఎఫ్ఎస్ if IFMS పోర్టల్లో అప్డేట్ చేయాలి.
పోర్టల్లో అప్డేట్ చేయాలి.
ఎందుకు? అవుట్సోర్సింగ్ కావచ్చు, కాంట్రాక్ట్ కావచ్చు, ఇతర ఇతర థర్డ్ పార్టీ కింద ఏది ఉన్నా కానీ పోర్టల్లో అప్డేట్ చేయమని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారో దాన్ని
అది పోర్టల్లో అప్డేట్ ఎవరు చేయాలి? అది
బోర్డు వాళ్ళు ఇవ్వాలి, లెక్కలు ఇవ్వాలి బోర్డు వాళ్ళు. ఇప్పుడు మా దగ్గర ఇంతమంది పనిచేస్తారని చెప్పేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తారని చెప్పేసి వీళ్ళు లెక్కలు ఇవ్వాలి సెక్రటరియట్కి. కానీ వీళ్ళు లెక్కలు ఇవ్వట్లేదు, మమ్మల్ని ఇంక్లూడింగ్ చేయట్లేదు. ఇంక్లూడింగ్ చేయకపోతే రేపు పొద్దున ఇప్పుడు మీరు కూడా మోసం చేసినట్టే కదా గవర్నమెంట్ని. ఎండీ గారు కూడా మన బిల్లులు ఎట్లా పెడతారు? రేపు బిల్లులు పెట్టాలన్నా కానీ ఇల్లీగలే యాక్చువల్లీ. ఎందుకంటే బిల్లులు పెట్టొద్దనే కదా మెయిన్ ఇవన్నీ ఇల్లీగల్ జరుగుతున్నాయని చెప్పేసి పోర్టల్ తీసుకొచ్చారు. మీరు పోర్టల్ అప్డేట్ చేయకుండా మా జీవితాలతో ఎందుకు ఆడుకుంటారు మీరు? మేము కోరేది ఒకటే మెయిన్ ముఖ్యంగా కోదండరామ్ సార్ గారు కూడా మేము మీ గురించి మాట్లాడతామని చెప్పేసి ముందుకు వస్తామని చెప్పేసి అన్నారు. ఎండీ గారితో కూడా మాట్లాడడానికి రెడీగా ఉన్నారు సార్ కూడా. ఒకటే ఒకటి ఖచ్చితంగా ఐఎంఎఫ్ఎస్ పోర్టల్లో ప్రతి ఒక్క మీటర్ రీడర్ది ఆరు వందల డెబ్బై మూడు మంది ఉన్నారు, వాళ్ళది కూడా ఖచ్చితంగా అప్డేట్ చేయాలి. చేయని ఎడల సరే ఒక బోర్డు ముందర ధర్నా అవుతుందా లేదా మమ్మల్ని తీసేస్తే తీసేయండి మొత్తం ఒకటేసారి వ్యవస్థను మొత్తమే తీసేసి మీరు ఏం చేసుకుంటారో కొత్తలం పెట్టుకుంటా అంటే నడవదు. కాకపోతే తీసేస్తే వ్యవస్థనే తీసేయండి, లేదంటవా అందరినీ అప్డేట్ చేయండి. అంతేగాని ఒకరు ఇద్దరిని అప్డేట్ చేసి ఒకటి ఇద్దరు అప్డేట్ చేయకపోతే రేపు పొద్దున ఏం అంటే మీరు ఏమి ఇస్తున్నట్టు సూచన గవర్నమెంట్కి?
పని చేయించుకుంటున్నారు మళ్ళా
పని నడుస్తూనే ఉన్నది. ప్రజెంట్ టెండరు ప్రజెంట్ డిసెంబర్ దాకా ఉండే, మళ్ళీ మార్చి దాకా ఎక్స్టెండ్ అయింది అంటున్నారు. కానీ ఎక్స్టెండ్ అయిందా కాలేదా పక్కన పెడితే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని
మళ్ళీ అటెండెన్స్ ఎవరు తీసుకుంటారు? అటెండెన్స్ ఎవరు తీసుకుంటారు?
ఎం బోర్డు నుంచే వస్తుంది అటెండెన్స్, ఎండీ నుంచే డైరెక్ట్ వస్తుంది. అన్ అట్లా వస్తున్నా కూడా మా ప్రతి ఒక్కరిది కూడా ఆన్లైన్లో కూడా మా పేరు చూపిస్తే మేము పనిచేసేటోళ్ళ పేర్లు మీటర్లకు సంబంధించి ఎవరెవరు ఎక్కడ పనిచేస్తున్నారని చెప్పి ప్రతి ఒక్క డాటా కూడా ఉన్నది. లైన్ మెన్లే లేకపోవచ్చు, సరే వేరే వేరే ఇంకే ఇతర ఏజెన్సీ వాళ్ళు ఎవరు లేకపోవచ్చు, కానీ మాయి పూర్తిగా డాటా ఆన్లైన్లో చూపిస్తున్నాం. మేము ఆఫీసర్ల లెక్కనే మమ్మల్ని పరిగణిస్తున్నారు. కానీ పోర్టల్ కాడికి వస్తే మాత్రం మీకు సంబంధం లేదంటున్నారు. ఎందుకు అంటే దీనితో వీళ్ళ దీనివల్ల వాళ్ళకు దోపిడీ చేసుకోనికి అవకాశం ఉంటుంది ఇందులో మా మా వ్యవస్థలో. ఎందుకు అంటే మేము దగ్గర దగ్గర ఇప్పుడు మేము ఉన్నది ఆరు వందల డెబ్బై మూడు మంది, ఆరు వందల డెబ్బై మూడు మందికి పది రకాల ఏజెన్సీలు ఉన్నాయి. అదే వెయ్యి మంది పద్దెనిమిది వందల మంది లైన్ మెన్లు ఉంటే ఒకటే ఏజెన్సీ ఉన్నాడు. అసొంటప్పుడు అంటే ఒక ఏజెన్సీ ఉంటేనేమో ఒకరికే లాభం వస్తుంది, ఒకరితోనే కమిషన్ వస్తుంది. అదే ఇప్పుడు పది మంది ఉంటే పది రకాల ఏజెన్సీలు కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి ఈ పది రకాల ఏజెన్సీలు పెట్టుకొని నడిపిస్తున్నారు ఈ వ్యవస్థను.
అయితే మరి ఎండి గారిని కలిసారా మీరు?
ఎండీ గారిని కలవలేదు ప్రజెంట్. మేము ఏమన్నా ఇంత ముందుకు కోదండరామ్ సార్ గారు కూడా వచ్చి ఏమన్నా అంటే కేటగిరీ టూ గురించి ఎండీ గారితో మాట్లాడు, దానికైతే మామూలుగా సానుకూలంగా అయితే ఉండే, కాకపోతే నెక్స్ట్ టెండర్లో మారుస్తామన్నారు. ఇంతవరకు టెండర్ అయితే పడలేదు. మొన్న వేసినారు కానీ అది కూడా మళ్ళీ వన్ ప్రకారం వేసిర్రు. దానికి మళ్ళీ ఇంకా అది ఇంకా అధ్వానంగా చేసిర్రు ఆ ఏజెన్సీ ఆ టెండర్ అనేది. దానివల్ల ఏజెన్సీ వాళ్ళు కూడా మేము ఆ టెండర్ వేయలేము, ఎందుకంటే వీళ్ళు పని చేయాలంటే ఆ తక్కువ జీతానికి ఆల్రెడీ వచ్చేదే పదమూడు వేల జీతం అంటే ఇంకా తక్కువ వస్తే వాళ్ళు ఏడో చేస్తారని చెప్పేసి వాళ్ళు కూడా టెండర్ వేయలేదు, అది క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మార్చి దాకా ఎక్స్టెండ్ అయింది ప్రజెంట్ టెండర్ అయితే. ఇది
thank you అండి. చూడండి, ఇప్పుడు వీళ్ళ వీళ్ళ పరిస్థితి చాలా ఆగమగోచరం ఉంది. వీళ్ళు ఏమంటారంటే వీళ్ళకు <clears throat> update చేయడానికి వాళ్ళ ప్రాబ్లం ఏందో అర్థమవుతుంది. కమిషన్ల కమిషన్ల గురించి అప్డేట్ చేస్తలేరు, కానీ వీళ్ళకు పని చేయించుకుంటున్నారు, వీళ్ళు అటెండెన్స్ పంపుతున్నారు, అని అన్నీ చేస్తున్నారు. జీతాలు ఇవ్వడం అనేది చాలా ఇది ప్రభుత్వం కూడా ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలా. మేము కన్సల్ట్ మినిస్టర్ వాళ్ళు
మన వివేక్ గడ్డం వివేక్ గారు కార్మిక కార్మిక విభాగము ప్లస్ ఏదైతే మున్సిపల్ శాఖ ఉందో రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉంది మున్సిపల్ శాఖ.
మళ్ళీ మీరు ఎన్న కలిసిరా, వివేక్ను కలిసిరా?
వివేక్ సార్ని కూడా కలిసినాం ఇంత ముందుకు, కలిస్తే చూద్దామన్నాడు చేద్దామన్నాడు, అది అటే పోయింది. రేవంత్ రెడ్డి గారా మాకు కలుస్తారా టైం ఇస్తారా అది తెలియదు. ఆల్రెడీ రిక్వెస్ట్ కూడా పెట్టాము జేఏసీ పరంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగ స్టేట్ మొత్తం అదే ఇష్యూ ఉన్నది, ఎన్నో లక్షల దోపిడీ జరుగుతుందని చెప్పేసి ఈరోజు ప్రతిసారి మేము చెప్పడం వినతి పత్రం ఇవ్వడం వల్లనే ఈరోజు లెక్కలు తీస్తారు. సరే లెక్కలు తీయడం మంచి అభినందన హర్షణీయమే, మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరిది ఇంకా ఇలాంటి మా మాలాగానే ఇంకా ఎన్నో సంవత్సరాలు కూడా చాలామంది కూడా పేర్లు ఎక్కేకొట్టుంటున్నారు. అధికారులు వాళ్ళు కాంట్రాక్టర్లు కుమ్మక్కయ్యి ఇంకా అప్డేట్ చేస్తలేరు. ఎందుకు ఇప్పుడు ఒకటి ఇరవై ఐదు తారీఖు డెడ్లైన్ పెట్టారు గవర్నమెంట్ సంస్థలకు. పెట్టినప్పుడు వాళ్ళ అధికారులు కరెక్ట్గా టైంకు అప్డేట్ చేయనప్పుడు మళ్ళీ వాళ్ళ వాళ్ళ మీద తీసుకోవాల్సిన యాక్షన్ ఏంది? మీరు వాళ్ళని సస్పెండ్ చేయాలి కదా, ఎందుకు చేస్తారు? అంటే మీరు ఒక సిఎస్ గారు మరీ ఆర్డర్ ఇచ్చి జీవో ఇచ్చినాక కూడా మీరు వాళ్ళని సస్పెండ్ చేయకుండా అట్నే ఉంచుకుంటున్నారంటే ఏందన్నట్టు అర్థము? అంటే మీరంటే భయం లేదా? గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తే కూడా వాళ్ళు పని చేయలేకపోతున్నారు పర్మనెంట్ ఉద్యోగులు. అంటే మీరు దాన్ని ఎలా ఖండిస్తున్నారు? మీరు ఎలా ఎలా తీసుకుంటున్నారు దాన్ని? మెయిన్ ఒకటే, వాళ్ళని సస్పెండ్ చేస్తారా చేయండి. ఎందుకంటే మీరు టైం ఇచ్చిర్రు, ఒక టైం లోపల గడువు లోపల చేయకపోతే వ్యవస్థలు ఎట్లా నడుస్తాయి? మీరు చెప్తేనే ఒక గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, సీఎస్ కావచ్చు, వాళ్ళు చెప్తేనే వీళ్ళకి వీళ్ళు విన్నప్పుడు అధికారులు విన్నప్పుడు మేము సామాన్యులం పోయి మేము అడగాలంటే వింటారా మా మాట?
మరి మీ మాటకి వాల్యూ ఇస్తలేనప్పుడు మరి అసొంటి వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారో తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఎంబడే మా యొక్క జలమండలిలో ఆరు వందల డెబ్బై మూడు మంది మీటర్ రీడర్లు ఉన్నారు. వాళ్ళందరినీ ఎంబడే ఐఎంఎఫ్ఎస్ పోర్టల్లో అప్డేట్ చేసి మాకు యూనిక్ నెంబర్ అని ఉంటుంది, ఆ యూనిక్ నెంబర్ ఇస్తే మేము చెక్ చేసుకుంటాం. ఎందుకంటే రేపు పొద్దున ఇప్పుడు మేము ఇంతగానం లొల్లి చేసినా కూడా కావాలని కూడా తప్పులు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క ఎంప్లాయీకి వాళ్ళ యూనిక్ ఐడి ఇచ్చి, మా డిపార్ట్మెంట్ అని కాదు ప్రతి డిపార్ట్మెంట్లో కూడా వాళ్ళందరికీ యూనిక్ ఐడి ఇచ్చి మీరు దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా ఏమున్నాయా అనేది చూసుకోమని చెప్పేసి ఫస్ట్ ఎంప్లాయీస్కి యూనిక్ ఐడి ఇవ్వాలి. కానీ చాలా డిపార్ట్మెంట్లలో కూడా ఆల్రెడీ అప్డేట్ చేసారు, కానీ చేసిన వాళ్ళకి కూడా యూనిక్ ఐడి అనేది ఇస్తలేరు. వాళ్ళకి ఆ పోర్టల్లో ఓపెన్ చేసుకొని చెక్ చేసుకునే విధంగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం మేము.
Thank you అండి. అయితే గవర్నమెంట్ అయితే వీళ్ళకు చెప్తున్నది, అక్కడ ఆఫీసర్లే వీళ్ళకు సతాస్తున్నారు అన్నది ఇక్కడ అర్థమవుతుంది. వీళ్ళు చెప్పేదాన్ని బట్టి ఈ ఆఫీసర్లు కూడా ఒక పెద్ద మనసుతో ఇటువంటి కార్మికులు, చిన్న కార్మికులు పదిహేను వేల జీతం అంటే పెద్ద జీతం కాదు ఈ రోజులల్లో.
అంతే.
సీపర్లకు వాళ్ళకి ఇస్తే వీళ్ళు మీ ఇల్లులు తిరగాలంటే కూడా, మీటర్ రీడర్ తిరగాలంటే కూడా ఎంతో కష్టమైన పని. కాబట్టి ప్రభుత్వం చేస్తున్న దానికి ఈ ఆఫీసర్లు కోఆపరేట్ చేసి వీళ్ళను సేవ చేయాలని వాయిస్ ఆఫ్ తెలంగాణ కోరుకుంటున్నాను. నమస్తే.